ఓకే ఫ్రెండ్స్, నేనైతే రాత్రి కలింగరకాయల కోసం నిన్నంతా తోటల్లో తిరిగి వచ్చాను. సో వస్తా వస్తా అంటే షాంపూలో ఒక కాయ తీసుకొచ్చాను.
చెర్ర పెట్టాల.
ఇది వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇంకా అల్ల కొల్లని చేస్తున్నారు ఇద్దరు.
ఈ నీళ్ళు కాకపోతే ఆ నీళ్ళు కాకపోతే నీళ్ళు పోసుకుంటాడు.
బాగుంది బాగుందిలే, చూపెట్టకుండా వాని కానీ.
బర్రె ఘాట్లు పడిందా నిన్న, నీళ్ళు పోయాలి దానికి.
అది పెద్ద శర పెట్టమను. మే ఏమైనా పడుకోలే, ఏమైనా పడుకోలే ఫ్రెండ్స్? బాగా దొంగదైంది ఫ్రెండ్స్, ఈడు దొంగడైనాడు.
ఈ పోసుకొని
వీళ్ళు ఏందో బర్రెలకు మనుషులకి అని లెక్కలేసుకుంటున్నారు.
బర్రె కింద పడింది ఫ్రెండ్స్ నిన్న ఘాట్లో. మా ఊర్లో పెద్ద అంతా మా ఊర్లో వాళ్ళంతా వచ్చి నేను గడ్డికి పోయినా, మా ఆయన కలింగరకాయలు చూడడానికి పోయినాడు. నేను వచ్చి ఇంటి దగ్గర పాపం లావణ్య ఒకటి ఉంది చిన్నపిల్ల. మా పెద్ద బర్రె వచ్చేసి ఘాట్లో పడిందంట. ఘాటు మొత్తం పగలగొట్టేసినారు.
మళ్ళీ చూపించందా?
కొద్దిలో ప్రమాదం తప్పింది మా బర్రెకి.
సాలేరా డోస్ అవుతుంది, సాల్ డోస్ అవుతుంది, పారి ఆడికి వారింగా. సో మొత్తం ఆఫ్ చేయి బటన్లతో వస్తే కిందికి, అది కూడా కిందికి అట్ట.
మేము చేను కొట్టాక మేము
అలా నీకు రౌండ్ ఉంది చూడు, అది తిప్పు, బటన్లు ఒత్తకుండా అది తిప్పుకో.
గుమ్మడికాయ కానీ కాయ వెళ్తుంది.
సో నేను ఏంటంటే ఇక్కడ మందు కలుపుకున్నాను అట. మందు కలుపుకున్నప్పుడు మీ బాబు మందు కొట్టరావని పంపించినాను సుబ్బుని, పోయిందేమే. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మందులు కలిపేసుకున్నాను. ఏంటే మురుగుతున్నావు గాయ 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 అని?
దీంట్లో ఒక్క డబ్బా మందు పెట్టి పోయి కొట్టి రావంటవా?
ఒక్క డబ్బానా? పావల బాల ట్యాంకి మందు అది.
ఇప్పుడు చూడు నడుచుకుంటూ వేస్ట్ రావాలి, ఏడ్స్ నడుచుకుంటారాలే
నడుచుకుంటే ఏడ్చుకుంటా ఏంది?
అంటే వేస్ట్ నడుచుకుంటూ రాలేదా అంటున్నా.
ఆహా, అంటే నేను ఎత్తుకొని రావాలే ట్యాంకుల మందు అయిపోయిందని. ట్యాంకుల మందు అయిపోయిందని చెప్పి నేను ఎత్తుకొని రాలేదు చెప్పే.
దూరం పోయిన కొంచెం ప్రయోజనం పని అయిపు చేసుకుని రావాలి కదా.
అంటే పని అయిపోలే నీది.
ఆడైపోయింది, ఆడ మూడు చెట్లు కొట్టిన అంతే.
ఇంకెన్ని చెట్లు ఉన్నాయంట?
ఉన్నాయంట అక్కడ
అదే ఎన్ని చెట్లు ఉన్నాయంట?
పైలు అటు మాయినటన్ని తీసి అడేసుకుంటే అవి ఎండి మొత్తం ఎండుతాయి, మొత్తం ఇత్తనం అటు పగిలిపోతాయి బయట వేసినా కూడా.
పొద్దున ఆల్రెడీ ఒక రౌండ్ వేసుకోపోయినా సుబ్బు.
మాయినటన్నీ
అయితే తిప్పాకు తిప్పాకు అట్టే పెట్టు, దాన్ని ఏం కదిలియాకు నువ్వు, దాన్ని ఏం కదిలియాకు, అట్టే పెట్టు, పారుతూ ఉంటుంది అంతే.
ఏ
నీళ్ళలో తడపకూడదేమో రాజు, నీళ్ళలో తడిపేది తడిపి ఎండ పెడితే దాంట్లో సగం గుజ్జు పోయినట్టే నాకు తెలిసి.
తడిపి ఎండబెడతలే మళ్ళీ.
తడిపేసరికి ఆటోమేటిక్గా అది విత్తనానికి వస్తుంది. ఇంకా ఆడ కింద పడేసిన.
అట్టనే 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 బేసే బాబా, ఎండుతాయి కానీ. అట్టనే బేసే, ఎండుతాయి కానీ బాగా
దండి ఉన్నాయి సుబ్బు విత్తనాలు దీంట్లో.
ఒట్టిగా అవుతాయి.
ఈరోజు నాకు నిజంగా పండగ వచ్చింది.
ఏ
విత్తనాలు దండి తెచ్చినాయి కాకరకాయలు.
అంతా మా పండుగ నువ్వు.
అంటే చేసి నాన ఎండబెట్టింది.
అట్ట కడిగే కాడికి వేసుకుంటే మేలు అనిపిస్తుంది బాబా. అట్ట కడిగితే ఇత్తనం నాంతర్లే నిజంగా మళ్ళీ ఎప్పనింది.
నాన్నే ఏం కాదు, నీళ్ళు వేసి నాన్నే తీసి బయటికి ఎండబెడతారు.
ఇంతకు రోజు వంట ఏం చేస్తారో స్పెషల్? బాగా తెల్ల సొక్క వేసినావు, పంచ కట్టినావు.
మేమంతేనే, మేము చేనుకాడ పని చేయడానికి తెల్ల సొక్కాలు తెల్ల జాకెట్లు వేసుకొచ్చాం.
నువ్వు ఎట్లా వేసుకుని వచ్చినావు?
మాకేం భయం, మీలాంటి వాళ్ళు ఉండే ఉతకనికి.
ఇటు ఏడంటే ఆడ వేసుకోకుండా అన్ని బకెట్కి వేసుకుని పోయి ఆడేసుకుంటే కొట్టం కాడ ఎండకాయ పగులుతాయి.
Rice and curry, chicken curry. రేపటి.
అది ఒక 100 సార్లు కట్టాలా.
సో ఏంటంటే ట్యాంక్ కింద పడింది. తిన్నావు కదే, రెండు పూరీలు తిన్నావు కదే, ఇంకా ఏమి బలం సరిపోలేదా నీకేమన్నా? నేను చూడే సగం దోశ తిని ఎంత గడ్డి కొయ్యాలను.
సగం దోశ ఫ్రెండ్స్, నేను ఒక పూరి ఓ దోశ తెచ్చుకున్నా ఫ్రెండ్స్. అందులో దోశ మొత్తం దొబ్బేసి నాకు ఒక పూరి ఇచ్చింది. మళ్ళీ నన్ను అంటుంది పూరి తిన్నావు దోశలు తిన్నావు అని.
ఒక పూరే, రెండు పూరీలు కాదు.
చాలు దొబ్బినాయా చూడలే.
ఏమో చూడలేదులే నువ్వు తినేది. నేను నువ్వు ఏడ నేను
నువ్వు ఏడ చూస్తావు? ఏడ దోశ తింటా అని చెప్పింది. అప్పాలు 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 అప్పాలు.
నేను ఏడ తింటున్నాను, నువ్వు నాకు కనపరాకుండా దాచిపెట్టుకొని తింటే అట్టనే ఉంటుంది.
అది కాదు, అది కాదు,
ఏమో రెండు తినేవేమో అనుకుని.
అది కాదు, ఈ ఆడ దోశలోకి వాటర్లోకి వచ్చా అని చెప్పి లప్ప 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 తింటే. ఫ్రెండ్స్ యాక్చువల్ ఏంటంటే తలకాయ కూడా ఎత్తకుండా తినేసిందని మీకు అర్థమైంది కదా. నేను ఎన్ని పూరీలు తిన్నాను కూడా తెలియదంటే మీకు అర్థమైంది అలా.
నువ్వు పైన కూర్చున్నావు, నీ కింద కూర్చున్నా, నువ్వు తినేది నాకు కనపరాలే.
అదే అదే.
నేను చూస్తున్నాను, నువ్వు పైన కూర్చున్నావు. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి బిందె కాడ కూర్చున్నా, మా ఆయన వచ్చేసి ఆడ గట్టు మీద కూర్చున్నాడు. సో ఏంటంటే కల్లింగరికి మందు కొడుతున్నాడు. ఏం మందు అంటే పూత మందు, పిందె నిలబడడానికి, దోమ చావడానికి, వైరస్ రాకోకుండా ఉండడానికి కాయాకి. అంతేనా?
పూత పిందె పురుగు దోమ.
పురుగు అన్నీ అయిపోవడానికి. ఆఫ్ చేసినా
నువ్వు కొంచెం ఏదైనా మాట్లాడతా.
నేను ఆడి వాతనంగా గడ్డి కాడికి. మళ్ళీ నువ్వు ఇదంతా కొట్టుకుని ఆడికొచ్చి నేను ఎన్నడు పోయాలా నువ్వు? కానీ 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 అంటుంటాడు ఫ్రెండ్స్. ఏందో రోబోటిక్స్ మారి చేయమంటాడు పని. మనుషులం కదా, అంత అంత ఫాస్ట్గా చేయలేం కదా. కొడివేలు ఆడేసినావు. ఇది వచ్చేసి హనుమంతుడు అనుకుంటా క్యారీ. ఏం తెచ్చిండో చూద్దాం.
సో ఏంటంటే వచ్చా వంకాయ కర్రీ తెచ్చినాడు, ఎండలో పెట్టుకున్నాడు పాపం. మా బావ చాలా అలసందకాయలు కోస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. కొడివేలు ఆడబెట్టి. సో మన కొడివేలు ఇక్కడ ఉంది. మొన్నైతే ఈ సార్లు అయితే ఆడదాకా కోసినాం కదా, ఈరోజు వచ్చేసి ఇవి కోద్దాం. ఇవిట్ట ఈ ఇంత బాగా చిక్కగా ఉంది కదా గడ్డి, ఈ ఇంత కోసేస్తే నీకు క్లియర్ అయిపోతుంది. రేపు మనమైతే కనుక చెండు పూలు కోసి మార్కెట్కి వేస్తాం. సో మనం ఇది ఇంకా మొదలు పెడదాం.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ గడ్డి కోసుకుని వచ్చేసినాం. బిచ్చి పిల్ల, బిచ్చి పిల్ల, అనాథ పిల్ల.
ఎట్టన్నా అనుకో.
సో ఇంటికి వచ్చినప్పుడే కరెక్ట్గా ఐస్ వచ్చిందంట. అర్సాకే నా కొడుకులు వచ్చారు బయటికి, మనం వచ్చినామని అంటుంది. సరిగ్గా కూర్చొని ఐస్ క్రీమ్ తింటున్నా, అది కూడా బగ్గి సాటేసుకుని ఫ్రెండ్స్. ఒకవేళ వన్నాళ్ళు బయటకు వచ్చి కూడా కనపడకూడదని చూడండి,
కరోనా దొబ్బుకొని వచ్చింది.
బగ్గి సాటేసుకుని వచ్చింది. అంటే కుక్క వచ్చి భయపడినావా, కొడుకు వచ్చాడని? వద్దురా నాయన, అంత దొంగతనంగా తినాలంటావు.
వాళ్ళు వచ్చిననుకో తినలేను కానీ పారేనాను పారేయాలి వాళ్ళకి మాత్రం మేము ఎండకు బాగా చల్లగా ఐస్ తింటుంటే బాగుంది.
కరెక్ట్గా ఎన్ని నెలల క్రితం తిన్నావు ఐస్ ఇప్పుడు?
ఎప్పుడో కడుపుతో ఒకటి తిన్నా.
పెద్దోడా చిన్నోడా?
ఆడ నరసాపురం కాడ ఏమో మిల్క్ పెడతారు చూడు, పాలకోవ పెడతారు.
అది బాదం.
ఈ ఐస్ తినక చాలా సంవత్సరాలు అవుతుంది.
రాము సర్లే కానీ చూడు, మీ అన్నకు ఒక్కరు పెట్టుకుంటే మాకు, ఆ? మీ అన్నకు ఒక్కరిని తినిపించుకున్నావు, మరి మాకు? ఆ? ఆ? ఆ దమ్మ బగ్గి కాడ ఉంది పో. ఆ దమ్మ బగ్గి కాడ పో, పోరి బగ్గి కాడ కోరి. ఆ? ఆ.
5 ఎకరాలు గుర్తు
ఉమ్.
5 ఎకరాలు వేసినా.
ఎత్తిపోయింది మామ అది. పాప అట్ట చూడు, అట్ట చూసుకుంటావా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము కాయలు కొనాలి, బిజినెస్ చేయాలనుకున్నాం కదా. సో అందుకోసం కాయలు దున్నికైతే ఇక్కడికి వచ్చాము. కానీ ఇవేంటో కాయలు పండినట్టు లేవు. ఎక్కడున్నా అంటే ప్రస్తుతానికి బద్వేలకి వెళ్ళి ఉండనమాట. కాయలు చూస్తున్నా. ఏమమ్మా ఒకటన్నా లావు కనపచ్చిందే? అన్నీ ఉదరా బదరా హై. అది కాదు, ఇది ఎన్నో కటింగు? కటింగ్ వేసేయలేదా? మళ్ళీ నీ ఇంతలా ఉన్నాయి కాయలు. ఏం కొచ్చారు దీంట్లో? ఏముండాయని పోయారా?
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఈ వీడియో తీసిన తర్వాత నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది ఫ్రెండ్స్. అందుకోసం నేను మిగతా వీడియో అంతా తీయలేకపోయినా. కానీ నిన్న నేనంతా నెల్లూరు పాలెం, వింజమూరు అక్కడల్లా తిరిగేసి వచ్చాను. సో వింజనూరులో అయితే నాకు లాస్ట్ కాయలు దొరికాయి. వాళ్ళు ఏంటంటే కొంచెం రేట్ ఎక్కువ చెప్పారు. సో 3 రోజులు వాళ్ళకి ఇంత అడ్వాన్స్ ఇచ్చి 3 రోజుల కల్లా వస్తాను అని చెప్పి ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఈ 3 రోజులలోపు నేను మొత్తం మంది చూసుకుని వెళ్ళిపోయి మనం శుక్రవారం కల్లా తీసుకొని వచ్చి కాయలు పెట్టేసుకుంటాం. ఆల్రెడీ చాలా అంటే చాలా కాస్ట్ చెప్తారు ఫ్రెండ్స్, ఎండాకాలం కదా. సో అందుకోసం కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నారు. చూద్దాం, రేపు శుక్రవారం కల్లా మనం చేసేసుకుంటే ఓ పని అయిపోతుంది. నిన్నైతే దగ్గర దగ్గర 800 పెట్రోల్ పోసుకొని తిరిగాం ఫ్రెండ్స్ బగ్గికి. ఉదయం ఎక్కాము, రాత్రి 9కి తిరిగాను. సో నేను అక్కడల్లా తిరిగి వచ్చేసరికి ఇంటి దగ్గరకు వచ్చేసరికి బరగొడ్డు ఘాట్లో పడింది, దెబ్బ తగిలించినాయి అని చెప్పినారు. సో దెబ్బలు తగిలినట్టంటే రేపు చూపిస్తానండి. వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.